నమస్కారం అండి. ఈ రోజు నుంచి మన Sumathi's cooking addaలోని దేవీ నవరాత్రుల సందర్భంగా అమ్మవారి అలంకరణలు, నైవేద్యాలు ఏ పువ్వులతో సేవించాలి అన్నవి నేను ఈ వీడియోలో పోస్ట్ చేస్తూ ఉంటాను shortsలో. సో తప్పకుండా చూడండి. ఒకటవ రోజు పాడ్యమి, సెప్టెంబర్ ఇరవై రెండు సోమవారం, శ్రీ బాలా త్రిపుర సుందరీ దేవి అవతారం. నైవేద్యం బెల్లం పరమాన్నం, చీర లేత గులాబీ రంగు చీర, పువ్వులు మందారాలు, గులాబీలు, తుమ్మి పువ్వులు. సో వీటిల్నే పెట్టి పూజించాలి అని ఎక్కడా రూల్ లేదండి. మన స్తోమతకు తగ్గట్టు చేసుకుంటే సరిపోతుంది. ఇంకొక విషయం అండి, నైవేద్యం అంటే అమ్మవారికి పెడతాము, పువ్వులతో అమ్మవారిని అలంకరిస్తాము. కానీ చీరని అమ్మవారికి ఏ విధంగా కట్టగలం? ఎందుకంటే దేవీ నవరాత్రులలో విగ్రహారాధన చాలా కష్టమండి. వినాయకుడికి పూజించినంత సులువుగా అమ్మవారిని పూజించలేము. అందుకనే చెప్పి చాలా నిష్టగా ఉండాలని ఎవరు విగ్రహాలు పెట్టుకోరు. సో ఫోటోలే పెట్టుకుంటారు కాబట్టి అమ్మవారికి చీర కట్టలేము. మరి అలంకరణ ఏ విధంగా చేయాలి అన్న సందేహం వచ్చినప్పుడు ఇంటికి ఇల్లాలే మహాలక్ష్మి, అదే విధంగా ఆ ఇల్లాలే ఆదిశక్తి స్వరూపిణి. కాబట్టి మనమే ఆ చీర కట్టుకొని ఇల్లంతా గలగలమని గజ్జలతో తిరుగుతూ ఉంటే సుఖశాంతులు, సకల అష్టైశ్వర్యాలు మన సొంతమవుతాయండి. పెద్దవాళ్ళు ఎవరైనా సరే నేను చెప్పిన వాటిలో తప్పులు ఉంటే దయచేసి నన్ను క్షమించి హెచ్చరించండి. రేపు రెండవ అవతారంతో మళ్ళీ కలుద్దాం. సర్వేజన సుఖినో భవంతు.